మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది అంటూ కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఎండలో కూర్చొని విద్యార్థినుల ధర్నా నిర్వహించారు మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుందనీ స్నానం చేస్తుంటే ఫోటోలు తీసి ఎవరెవరికో పెడుతుందనీ చదవకపోతే గొంతు పట్టుకొని పైకి లేపుతుందనీ అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థినులు నాగర్ కర్నూల్ జిల్లా నాగనూలులో పది రోజుల క్రితం ఇంగ్లీష్ టీచర్ కళ్యాణి వేధింపులు భరించలేక తొమ్మిదో తరగతి విద్యార్థిని యామిని ఆత్మహత్యాయత్నం చేసింది పది రోజులైనా టీచర్ పై ఎలాంటి చర్యలు తీసుకోని అధికారులు దాదాపు మూడు గంటల నుంచి తరగతులను బహిష్కరించి ధర్నాకు దిగిన విద్యార్థినులు ఇంగ్లీష్ టీచర్ కళ్యాణిని సస్పెండ్ చేసే వరకు తాము ఎట్టి పరిస్థితుల్లో క్లాసులోకి వెళ్లమని తినకుండా ఎండలో కూర్చొని నిరసన తెలుపుతున్న విద్యార్థినులు ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వాళ్ళ మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టాచర్ చేస్తుంది ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కానీ ఏ అయినా సరే స్నాక్స్ బెల్ కొడుతుంది అట్లా ఆడ స్నాక్స్ బెల్ కొ స్నాక్స్ పెట్టి స్టేడావారి బెల్ కొడుతుంది స్టడవారికి రానాలని ముక్కు చెంపలేపిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టాచర్ అయితే మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటారు కదా మా పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి కదా అని కారణమే వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తుంటే స్నానాలు కదా ఫోటోలు తీస్తుంది మేము ఒక నిమిషం ఒక వన్ మినిట్ లేట్ వస్తే నేమ్స్ రాసి ఎవరి పెడుతుందో ఫోటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫోటోస్ పెడుతుంది వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసిరు వాళ్ళు అట్లా చేసిరు అని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి మేడం ఒక గల్లే కదా సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోవాలి ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయి గొంత వాటి పైకి లేపిందంట అట్లా చేసేమన్నా కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ నుండి కదా టీచర్ స్టేజ్కి వచ్చింది మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మ సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్ లా మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది చెప్పండి సార్ క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరి ముందులా తిడుతుంది పేరెంట్స్ మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళ వచ్చి గీత మేడం వాళ్ళు వచ్చి ఆ మేడంకి చెప్పినవని ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోనీ అని ఎట్లా అంటే అట్లా తిట్టించారు సార్ మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే ఈయనే ఉంటాం మాకు మేడం అయితే వద్దు కొత్త చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే చూస్తున్నాం మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి